నమస్తే, welcome to today18news. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని అవల్పూర్ గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా అసెంబ్లీ ఇంచార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి నేతృత్వంలో పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణక్కను గెలిపించాలని గడప గడపకు వెళ్లి మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేశారు.
సుగుణక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. సుగుణక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీతక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్. శిక్ష
और बोलो, और बोलो, एजुकेशन के बारे में, कॉलेज।
इलेक्शन कोड निघाल्यानंतर 4000 रुपये काँग्रेस 4000 रुपये पेन्शन येते.
వాళ్ళ ఊరోళ్ళే మాట్లాడాలి.
हा?
వాళ్ళ ఊళ్ళో వాళ్ళే.
घरा बी इंदिराम्मा घर कलेक्टर पैसे सँक्शन होणार आहे. आपला पैसे आदिलाबादमध्ये 3500 घरा सँक्शन झाला. कोणाले घर नाही आहे, सगळ्याले घरा बी येते. हा? काँग्रेस गव्हर्नमेंट आता आपण सुगनाक्काले अजून शिकवलं तर अजून नवा नवा स्कीमा बी सगळ्याले.
5 लाख रुपये देते. ठीक है, अभी एक लीडर कांग्रेस का, उनको बात करना है, अवलपुर का।
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మళ్ళా మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఐదు గ్యారంటీలు ఇచ్చిందో, గ్యాసు, మన బస్సు, ఇప్పుడు కరెంటు మూడు, 4000 రూపాయల పెన్షన్ అతి తక్కువ కాలంలోనే చేయబోతున్నది ఎలక్షన్ కోడ్తోని. అదేవిధంగా రైతులకు రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ 15 ఆగస్టు వరకే ఖచ్చితంగా రాష్ట్రంలో ఇది హామీ ఇవ్వడం కాదు, వేరే పార్టీలు ఇవ్వాల. 9 సంవత్సరాలు పరిపాలన చేసినాం. మనం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆగస్టులో ఖచ్చితంగా ప్రతి రైతుకు, ప్రతి గడప గడపకు కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామనడం చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా ఎన్నో విధాలుగా ఆర్థికంగా చూస్తే ఇవాళ మహిళలు గ్యాస్ కానివ్వండి, బస్ సౌకర్యం కానివ్వండి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందంజలికి వెళ్తున్న కాంగ్రెస్ పార్టీని అందరూ దీవెనలాగా ముందుకు ఆశించి ముందుకు నడుపుతారని, రాష్ట్ర ప్రజలందరూ ముందుకు నడిపి మనకు విజయవంతం చేస్తారని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ ఎలక్షన్ 13వ తారీఖు నాడు ఉంది కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుగుణక్క గారికి చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో, దాదాపు 2 నుంచి 3 లక్షల మెజార్టీతో ఆదిలాబాద్ ప్రజలు గెలిపించడం జరుగుతుంది.
అవల్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి అత్రం సుగుణక్క గారి ప్రచార కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా మండల నాయకులందరికీ, ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు ఫైజుల్లా ఖాన్ గారికి, అదేవిధంగా మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంజయ్ గుండావార్ గారికి, మరియు మా ఎక్స్ జెడ్పీటీసీ రామదాస్ నక్లే గారికి, ex market vice chairman Vaman Wankhede గారికి, మరియు రూపేష్ రెడ్డి గారికి, మరి అవల్పూర్ గ్రామస్తులకు, మరి మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి సిరిసన్న, బాది, టాక్లీ, బేలా నుండి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అవల్పూర్ గ్రామానికి వచ్చి ఇంటింటికి డోర్ డోర్కు తిరిగి ప్రచారం చేసినందుకు వారికి గ్రామస్తులందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అవల్పూర్ గ్రామంలో మొత్తము డోర్ టు డోర్ తిరిగినాము. ప్రతి ఇంటికి పోయి ఈ ఆరు గ్యారంటీల పథకాల గురించి ప్రతి ఇంటికి అందజేయడం జరిగింది. ప్రతి ఇంటికి పోయినా కూడా వాళ్ళ దగ్గర మంచి స్పందన కనబడుతున్నది. ఎందుకంటే మాకు గతంలో ఏ ప్రభుత్వం కూడా మాకు చేయలేదు. 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ఈ ఇందిరమ్మ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నది. కాబట్టి డబల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, బీఆర్ఎస్ డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఆవాస్ యోజనలు ఇస్తాని మోదీ అన్నాడు, కానీ ఆవాస్ యోజన పథకంలో కూడా మాకు ఎటువంటి ఇల్లు ఇవ్వలేదు. ఈ 9.5 సంవత్సరాల నుంచి మాకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కానీ అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ళలోనే మేము ఇప్పుడు బతుకులు వెళ్ళదీస్తున్నాము. కాబట్టి మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. తప్పకుండా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసి రాబోయే ఎన్నికలలో మేము అవల్పూర్ని అత్యధిక మెజార్టీతో తీసుకొచ్చి మా పనులన్నీ మేము చేసుకుంటామని ప్రతి ఇంటికాడ అయితే చెప్పడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్నలో, అందులో నుండి వచ్చిన 5 నెలలలోనే, ప్రభుత్వం ఏర్పడిన 5 నెలలలోనే ఇప్పుడు ఆ మహిళలకు ఫ్రీ బస్సు కానీ, మరియు అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు, మరి 500 రూపాయలకి గ్యాసు, మరి ఆరోగ్యశ్రీ బీమాకు 10 లక్షల రూపాయలు. ఏదేదో దేవుని దయ వలన అలా జరగకూడదు, కానీ ఏమన్నా అయి జరిగినా కూడా ఆ కుటుంబంని పెద్ద దిక్కు కోల్పోతే బాధపడతారన్న ఉద్దేశంతో వాళ్ళని ఆదుకోవాలని ఒక 10 లక్షల రూపాయలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే ఇంకా ఈ 15 ఆగస్టు ఏదైతే మనకు స్వతంత్రం వస్తున్నదో, ఆ స్వతంత్రం రోజే ఈ రైతులందరికీ కూడా స్వతంత్రం కల్పించాలన్న ఉద్దేశంతో అదే రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ప్రకటిస్తాడు. ఎందుకంటే ప్రజలకు ఎందుకంటే నమ్మకం ఉన్నది, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ రోజు 1,00,000 రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేసిండు. ఈసారి కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా నమ్మకంగా మాకు ఉన్నదని రైతులు అందరు అంటున్నారు. కాబట్టి రైతు బంధు కూడా మొన్ననే చేసిండు. ఇప్పుడు దాదాపు 15 ఎకరాల వరకు రైతులందరికీ రైతు బంధు పథకం కూడా వచ్చింది. అందరూ సంతోషంగా ఉన్నారు. మిగతా రైతులకు కూడా దశల వారీగా అందుతుండే, కానీ ఎవరో కావాలని కోర్టుకు పోవడం వల్ల అది ఆ పథకము రాకుండా చేసిండ్రు. కాబట్టి ఎన్నికల తర్వాత తప్పకుండా మిగతా రైతులందరికీ కూడా ఈ రైతు బంధు డబ్బులు కూడా వస్తాయి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు వీళ్ళు అంటున్నారో 10 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వము ఏమి చేయలేదు, వీళ్ళు 420 హామీలు అంటున్నారు. 420 హామీలు అని చెప్పలేదు. ఏదైతే ఈ ఆరు పథకాలు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు, స్కూల్ పిల్లలకు స్కూటీలు కానివ్వండి, మహిళలకు 4,000 రూపాయల రుణమాఫీ కానివ్వండి, అవన్నీ ఇస్తానన్నది తప్పకుండా అవన్నీ మేనిఫెస్టోలో పెట్టని కూడా మిగతా పథకాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం తప్పకుండా నెరవేరుస్తారని ఒక నమ్మకం ఉన్నది. ఇదైతే 400 అంటున్నారో ఈ 400 420లో మందికి 420 పథకాలు కనబడతాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో 420 పథకాలు 420 దందాలు చేసిండ్రు, 420 గుండాల మాదిరిగా పనిచేసిండ్రు. కాబట్టి వాళ్ళ ఇలా ప్రజలు నమ్ముతలేరు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కూడా ఏదైతే చేస్తా అన్నదో ఇంటింటికి 15 లక్షల రూపాయలు ఇస్తానన్నది, ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమన్నది, జన్ధన్ యోజన ఖాతా ఓపెన్ చేయమన్నది, అందరు పాపం పనులు ఇడిసబెట్టుకొని జన్ధన్ యోజన ఓపెన్ చేసిండ్రు. కానీ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అదేవిధంగా 2018లో కూడా 2 కోట్ల ఉద్యోగాలు యువకులందరికీ ఇస్తామన్నది, యువకులందరినీ మోసం చేసింది. ఇప్పటిదాకా ఒక్కోళ్ళకి కూడా ఇది ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. వీళ్ళకు బీజేపీ ప్రభుత్వం మీద కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఇది ఏదైతే దేవుని పేరు చెప్తున్నదో, నాకు కూడా దేవుడు ఉన్నాడు, మాకు కూడా భగవంతుడు ఉన్నాడు, మేము కూడా రాముని పూజ చేస్తాము, రాముని పూజ చేస్తాం. కానీ వీళ్ళు దేవుని పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి చేసిన అభివృద్ధి ఏం లేదు. బీజేపీ వాళ్ళకు అభివృద్ధి పథకాలు ఏమి కనబడలేవు. ఏమంటే దేవుని పేరు మీద అన్న వీళ్ళు వేస్తారేమో అన్న ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ ఈరోజు ఎందరి మీద IT దాడులు, IT దాడులు, జీఎస్టీలు, పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు, ప్రతి దాన్ని రేట్లు పెంచేసింది. ఇలా ఎరువులు, రైతులకు ఎరువులు, విత్తనాల రేట్లు ఎంతో రేట్లు పెంచేసి ఇలా రైతుల్ని నష్టపరుస్తున్నది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని అంటున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తామని చెప్తున్నారు. కాబట్టి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.